ప్రస్తుత ప్రభుత్వంపై జగన్ ఒక ముఠాగా ఏర్పడి ఇసం చిమ్ముతున్నారనేది మనకు తెలుస్తుంది. ఎలా అంటే మీరే చూడండి, అమరావతి డెవలప్ చేస్తూ ఉంటే దాని మీద ఇసం చిమ్మడం, రోజు సాక్షి పేపర్లో ఈ కుంభకోణం జరిగింది, ఆ కుంభకోణం జరిగింది అని రాయడం. మీరు కావాలంటే సాక్షి పేపర్ ఎప్పుడైనా చూడండి, ప్రతిరోజు ప్రభుత్వం మీద విషం చిమ్ముతున్నారు. కొంతమంది రిటైర్డ్ అయి అయిన ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఒక ముఠాగా ఏర్పడి హైదరాబాద్లో రహస్య భేటీలు జరిపి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద, అమరావతి మీద విషం ఎలా చిమ్మాలి, దీన్ని చెడ్డ పేరు మంచి పేరు రాకుండా, ఆంధ్రప్రదేశ్కు మంచి పేరు రాకుండా, అమరావతి డెవలప్మెంట్ కాకుండా ఏం చేయాలా అనేది కొన్ని అసత్య ఆరోపణలు కూడా చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి అమరావతిని డెవలప్ చేస్తే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉండి మూడు రాజధానులు అంటూ మూడు నామాలు పెట్టి వెళ్ళిపోయిన జగన్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అమరావతి డెవలప్ అవుతూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ ఒక వృద్ధిలోకి వస్తూ ఉంటే, మళ్ళీ జగన్ ముఠా కొంతమంది ఒక ఇరవై ఐదు మంది గ్రూపులుగా ఏర్పడి రిటైర్డ్ అయిన వాళ్ళు అందరూ ఏర్పడి ఇసం చెమ్ముతున్నారు. దీని మీద మీ కామెంట్ రూపంలో పెట్టండి. Thank you.